పరిశుద్ధాత్మ నీ హృదయాన్ని వాక్యం వింటూ ఉంటే గుచ్చుకునేటట్లు చేయాలి. ఆ వాక్యం రెండంచులు గల వాడిన ఖడ్గము నీలో గుచ్చుకోవాలి, నీ హృదయంలో గుచ్చుకోవాలి, అది పొడవబడాలి, అది అది నీకు మారు మనసుని ఇస్తుంది. అది ఆ రోజున పెంతెకోస్తు పండుగ రోజున ఏం జరిగింది? పేతురు వాక్యం బోధించినప్పుడు అక్కడున్న మూడు వేల మంది, కొంత వేల మంది ఉన్నారు, కానీ అందులో మూడు వేల మంది హృదయాలు పొడవబడ్డాయి. పేతురు చెప్పిన మాటలకు పొడవబడ్డాయి. అందుకు వారు అందుకే పాపమును ఒప్పుకోవడం మొదలుపెట్టారు. మీరు సిలువేసిన యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించాడు అనుడితోటే అది వాళ్ళ హృదయాలను పొడిచింది వాళ్ళను. వాక్యం ఎప్పుడు పొడవాలి, వాక్యం ఎప్పుడు మన హృదయాలను పొడవాలి. అదే మనకు మారు మనసుని ఇస్తుంది. అమ్మో ఆ పాస్టర్ గారు ఎట్టెట్లనో చెప్తున్నాడయ్యా, అంతా హృదయాలను గాయపరిచేటట్టు చెప్తున్నాడు. గాయము చేయవాడను నేనే, గాయమును కట్టువాడను నేనే. గాయపరచబడాలని హృదయం. ప్రవక్త అంటే డాక్టర్ నీకు గాయం చేయకపోతే నీ రోగం పోదు. నీ రోగం పోవాలంటే అతను ఆపరేషన్ చేయాలి, అతను శస్త్రచికిత్స చేయాలి. ఆపరేషన్ చేయాలంటే అతను ఖచ్చితంగా గాయం చేయాలి. కరెక్టేనా కాదా? గాయం లేకుండా నీకు ఎలా జరుగుతుందండి? అదేవిధంగా బ్రదర్ అంటే డాక్టర్ పీటర్ ఆ రోజు పెంతెకోస్తు పండుగ రోజున డాక్టర్ పీటర్ వాళ్ళ హృదయాలను పొడిచే వర్తమానం ఇచ్చాడు. అది వాళ్ళ పాపమును ఒప్పుకునేటట్లు చేసింది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, వాక్యం అలా వచ్చినప్పుడే అది సరి అయిన పరిశుద్ధాత్మ చేత బోధించబడుతుందని అర్థం.